లలిత్ కుమార్, దువ్వాడ శివప్రసాదులను దేవుని పేరును ఉపయోగించి అసత్య మార్గాలలో నడిచే వారిని మనం చూస్తున్నాము. తమని దేవుని సేవకులమని చెప్పుకునే వారిలో సనాతన ధర్మం పేరిట పరమేశ్వరుని పేరునే వాడుకుంటున్నారు. కానీ ఆ పేరుతో చేసే పనులు దేవుని గుణాన్ని ప్రతిబింబించడం లేదు.
ఈ మధ్య తెలుగు స్టేట్స్ లో యూట్యూబర్స్ వ్యూస్ కోసం ఏం చేయాలో తెలియక bharatavarsha అనే ఛానల్లో కొంచెం జర్నలిస్ట్ టైప్ బిల్డప్ చేస్తున్నాడు. ఏదో నేనే తప్పులు పట్టేశానని పనికి మాలిన యాటిట్యూడ్, పనికి మాలిన లాజిక్ తో చెత్త చెత్త వాగుతున్నాడు. కట్టు బొట్టు ఆ బ్రహ్మచారి ఏమైనా నీకు సెక్సీగా కనిపించాలా? పరమట్టు నా కొడక. దానికి నువ్వు మళ్ళీ వేదాల్లో ప్రమాణం తీసుకొచ్చి కట్టు బొట్టు ఉండాలి, మంచి చీర కట్టుకోవాలి, జుట్లు పెంచుకోవాలి. అఘోరాలు చూడండి బట్టలు ఇప్పేసి తిరుగుతూ ఉంటారు. అడవిలో 12 సంవత్సరాలు అట్లాగే తిరిగి ఉంటారు గురు. మరి దాన్ని కూడా వేదాల్లో ప్రమాణం ఎక్కడుందని నువ్వు అడుగురా పోయి. అఘోరాల్ని అడుగురా, నీకు దమ్ముంటే చూద్దాం. నీ రూల్సా? నువ్వేమన్నా ఆదిశంకరాచార్యుడా, లేకపోతే రమణ మహర్షా, లేకపోతే శివుడా? అసలు నువ్వు ఎవడ్రా క్వశ్చన్ చేయడానికి? 10 సంవత్సరాల క్రితం అసలు నువ్వు ఎవడ్రా? నీకు అసలు ఛానల్ ఉండేదా? నిన్న మొన్న నువ్వు ఛానల్ పెట్టుకొని వచ్చినావు, నీ స్థాయి ఏంటి?